దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, సత్య స్వరూపి ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుడి. అంత్య దినాలలో ఉంటున్నాం కాబట్టి సత్యస్వరూపియగు ఆత్మ ఏదో, భ్రమపరచుటటువంటి ఆత్మ ఏదో మనము తెలుసుకున్నప్పుడు మన జీవితము ధన్యకరంగా ఉంటూ ఉంది. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం నుండి మనం చూసినట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది: నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును. మీరు దేవుని సంబంధులు కారు గనుకనే మీరు వినరని చెప్పెను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఏమండి దేవుడు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట, నేను సత్యమును చెప్పుచున్నాను, మీరు ఎందుకు వింటలేరు? దేవుని యొక్క సంబంధులు దేవుని మాటని వింటారు, దేవుని సంబంధులు కాని వారు దేవుని మాటను మీరు వినరు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఉదయకాల సమయంలో దేవుని వాక్యము నీకు వినబడుచున్నది. వింటున్నటువంటి నీవు దేవుని సంబంధివా? వినకుండా పెడచెవిన పెట్టినటువంటి నీవు దుష్టుని యొక్క సంబంధివా? ఒకసారి మీరు ఏ ఆత్మ సంబంధమైన వారిగా ఉన్నారో గుర్తెరగండి. వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: మనము దేవుని సంబంధులము, దేవుని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కానివాడు మన మాట వినడు. ఇందువలన మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము. ఎవరైతే దేవుడు చెప్పినటువంటి మాటల్ని నమ్మి, దేవుడు చెప్పినటువంటి మాటల్ని విని, దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారం తన ప్రవర్తనని మార్చుకొని లోబడి జీవిస్తారో వారు సత్యస్వరూపి అయిన ఆత్మను కలిగిన వారిగా ఉంటారు. ఎవరైతే దేవుని మాటకు అవిధేయత చూపించి వినకుండా వారి క్రియలను మార్చుకోకుండా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితిలో ఉండకుండా ఉంటారో వారు భ్రమపరచు ఆత్మయందే వారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, వారి క్రియలను బట్టి, వారి ప్రార్థనను బట్టి, వారి తీరును బట్టి వారు ఆత్మ సంబంధమైన వారా, భ్రమపరచు ఆత్మలో ఉంటూ ఉన్నారా అనేది అర్థమైపోతుంది దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమున దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది కదా, దానియేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో, అతిక్రమము జరిగినందున అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారముగా జరిగించుచు అభివృద్ధి నొందెను. దేవుని బిడ్డలారా, ఇంత ఘోరమండి అక్కడ. సత్యమును వ్యర్థపరచి ఆత్మానుసారంగా ప్రారంభించినటువంటి నీ యొక్క జీవితాన్ని, సత్యంలో నుండి సర్వసత్యంలోనికి వెళ్ళాల్సినటువంటి నీ యొక్క ప్రవర్తనని, నీ క్రియలని నీవు అతిక్రమము జరిగించుకుంటూ, అతిక్రమము జరిగినందున అతడు సత్యమును వ్యర్థపరిచి, శరీరానుసారముగా నీవు సత్యమును వ్యర్థపరిచి అతిక్రమమును జరిగించుకుంటూ ఇష్టానుసారంగా జరిగించుకుంటూ అభివృద్ధి నొందుతున్నటువంటి భక్తుల వలె ఉంటున్నారు. వారు భ్రష్టపరచు ఆత్మ పొందుకున్నటువంటి వారిగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, సత్య స్వరూపియగు ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనవలెను మీరు. ఈ దినము దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, వారు అతిక్రమం జరిగించుకుంటూ వారు అభివృద్ధి పొందుతున్నటువంటి వారి నిమిత్తమై దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి మనం చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందు నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దెయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడును ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. దేవుని బిడ్డలారా, భ్రష్ట మనసుకు తీసుకొచ్చినటువంటి భ్రష్టపరచు ఆత్మ ఏదో మీరు తెలుసుకోవాలి. ఈ యొక్క భ్రమపరచు ఆత్మ ఏదంటే, నేను ప్రవచిస్తున్నాను, నా ద్వారా దయ్యాలు వెళ్ళిపోతూ ఉన్నాయి, నా ద్వారా స్వస్థత కార్యాలు జరుగుతున్నాయని అతిక్రమముగా జరిగించుకుంటూ ఆయన శరీరానుసారంగా వారు జ్ఞానము కలిగి శరీరానుసారంగా దేవుని యొక్క సత్యమును వారు వ్యర్థపరిచి వారు అక్కడ అభివృద్ధి నొందుతూ ఉన్నారు. వారిని దేవుడు మాట్లాడుతున్నాడు, మీరెవరో నేను ఎరగను అని చెప్పేసి అని. అయ్యో, మేము ఇన్ని అద్భుతములు చేసాము కదా, అది భ్రమపరచు ఆత్మ. దేవుని బిడ్డలారా జాగ్రత్త, చివరి దినాల్లో ఉంటున్నాం. ఏ ఆత్మను నువ్వు తెలుసుకోవాలి దేవుడు నీకు ముందుగానే తెలియజేస్తున్నాడు. ఒకవేళ నీవు కూడా ఈ భ్రమపరచు ఆత్మ వలె నీవు ఆత్మను పొందుకున్నటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే నీవెవరో నేను ఎరుగను అని దేవుడు అంటాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము. ప్రార్థన చేయండి దేవుని బిడ్డలారా. సర్వ సత్యస్వరూపి యొక్క ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో మీరు తెలుసుకోవాలంటే సత్యంలోనికి మీరు రావాలి.
ఆయన సన్నిధానంలో మీరు ప్రార్థించాలి, సాగిలపడాలి దేవుని బిడ్డలారా, మొరపెట్టాలి. కన్నీళ్లతో మీరు ప్రార్థించినప్పుడు, పెంతెకోస్తు అనుభవంలోనికి మీరు వచ్చినప్పుడు సత్య స్వరూపియగు ఆత్మ ఏదో మీకు అర్థమైంది, భ్రమపరచు ఆత్మ ఏదో మీకు అర్థమైంది. దేవుని బిడ్డలారా, పెంతెకోస్తు అనుభవం అనేది మీ జీవితంలో రానప్పుడు మీరు భ్రమపరచు ఆత్మని, సత్యస్వరూపియగు ఆత్మ ఏదో మీరు తెలుసుకొనలేరు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయకాల సమయంలో మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యం ఉండదు. నీవనుకుంటావు నీ జ్ఞానిని కదా, నాకు అన్నీ తెలుసు, నాకు అర్థమైపోతుంది, ఎవరు చెప్పాల్సిన అవసరము నాకు లేదు అని నువ్వు అనుకుంటావు. కానీ నీలో వాక్యము లేదు కాబట్టి అలాంటి ఆలోచనలు నీవు కలిగి ఉన్నావు. దేవుని బిడ్డల, వాక్యం అనే సత్యము, సత్యం అనే వాక్యము నీలో ఉన్నప్పుడు నీవు ఖచ్చితంగా ఏమిటి జరుగుతుంది, ఏమిలా ఉన్నావు, ఎలా నమ్ముతున్నాను, దేన్ని వినాలి, దేన్ని నమ్మాలి అనేది నీకు అర్థమైపోతుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనము, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో నీ మార్గములు నాకు తెలియజేయము, నీ సత్యమును అనుసరింపజేసేటటువంటి ఉపదేశము నాకు చేయము అని చెప్పేసి నువ్వు దేవుని సన్నిధానంలో అడిగినప్పుడు ఆయన సత్య సమాధానములను సమృద్ధిగా నీకు బయలుపరిచే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. నీవు ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో ఆయన ఈ రీతిగా నిన్ను సత్య సమాధానములను సమృద్ధిగా ఆయన నీకు బయలుపరిచే స్థితిలో ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీకు బయలుపరుస్తాడు. అప్పుడు నీకు ఏంటిది అనేది నీకు అర్థమైపోతుంది. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని సత్యంలో నుండి సర్వసత్యంలోనికి నిన్ను నడిపించునుగాక. ఆమేన్.